Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించిందనమాట అండి. కేవలం పద్దెనిమిది లక్షల డెబ్బై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ గ్రూప్ హౌస్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా టెన్ ఇయర్స్ పైన అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. సో అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై మూడు పాయింట్ మూడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి ప్లింత్ ఏరియా అనేది సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, థర్డ్ ఫ్లోర్లో వస్తుంది అనమాట ఫ్లాట్ అనేది మనకి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, మంచి వుడ్ వర్క్ కూడా చేశారనమాట. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కెరెన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. ఇక్కడ మనకి వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారనమాట అండి. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. పక్కనే మనకి కిచెన్ అనమాట అండి. కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పైన కూడా సన్సెట్ వర్క్ ఇచ్చారండి. దానికి వుడ్ వర్క్తో చేశారనమాట. సో బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, అలానే కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఎస్పెషల్లీ వుడ్ వర్క్ అయితే చాలా బాగుందనమాట అండి. ఈ బడ్జెట్లో ఈ ఏరియాలో రావడం చాలా తక్కువ అనమాట అండి. చాలా రేర్గా వస్తాయి అనమాట ఫ్లాట్స్ అనేవి ఇంత తక్కువ బడ్జెట్లో. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. దాంట్లో కూడా పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. జస్ట్ మనం క్లీన్ చేయించుకుంటే సరిపోద్ది అనమాట అండి. పెయింటింగ్ వర్క్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఇప్పుడు కేవలం పద్దెనిమిది లక్షల డెబ్బై రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అది కాంపిటీషన్లో పంతొమ్మిది అవ్వచ్చు, ఇరవై అవ్వచ్చు, ఇరవై రెండు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వీటి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఓకే అండి, thank.